కాంగ్రెస్ నేత జానారెడ్డిపై ఘాటు వ్యాఖ్యలు చేశారు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. 17 ఏళ్లు మంత్రిగా పనిచేసిన జానారెడ్డి నల్గొండ జిల్లాకు ఒరగబెట్టింది ఏమీ లేదని సవాల్ చేశారు. నల్గొండ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డికి మద్దతుగా నిర్వహించిన హలియా రోడ్ షోలో పాల్గొన్నారాయన. జానారెడ్డి పదవుల కోసం పాకులాడాడే తప్ప పైసా పని చేయలేదని ఎద్దేవా చేశారు. నోరు జారే ముందు ఆ పెద్దాయన చరిత్ర తెలుసుకోవాలని హితవు పలికారు మాజీ మంత్రి జగదీష్. ఎవరెన్ని పగడ్బాలు పలికినా నల్గొండ గడ్డపై గులాబీ జెండా ఎగరడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
మొన్న 3 రోజుల కింద పెద్దలు జానారెడ్డి గారు, ఏ సూర్యాపేటలో ఏం అభివృద్ధి జరగలే, జగదీష్ రెడ్డి వచ్చినాక అంత మా కాంగ్రెస్ పార్టీ మా దామోదర్ రెడ్డి చేసిపోయిండు, దాని మీదనే నడుస్తున్నాం, దాని మీదనే తిరుగుతున్నాం అని చెప్పిండు. తుంగతుర్తిని కూడా కలిపిండు ఇంకా మహానుభావుడు, ఒక్క సూర్యాపేటనే కాదు తుంగతుర్తిని కూడా కలిపి రెండింటిని మా దామోదర్ రెడ్డి చేసినంత అభివృద్ధి చేయలేదు, ఈ జిల్లాలో అభివృద్ధి జరగలేదు, 10 ఏళ్ళు మంత్రి జగదీష్ రెడ్డి ఎక్కడున్నాడో కనపడలేదు అని చెప్పారు.